శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే 100% పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. 100% ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి ఫోన్ నంబర్ 9172001817. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ జీవిత భాగస్వామి గురించి ఒక నిప్పు లాంటి నిజం చెప్పాలని నేను వెతుక్కుంటూ వస్తున్నాను బిడ్డ. గుండె రాయి చేసుకుని వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమో చెప్తున్నారంటే, బిడ్డ ఈరోజు ఒక నిప్పు లాంటి నిజం చెప్పబోతున్నానమ్మా. నీ జీవిత భాగస్వామి గురించి చెప్పబోతున్నాను. నీ భర్త గురించి ఒక కఠినమైన నిజాన్ని చెప్తాను. వెంటనే నీ సాయి చెప్పేది విను. నీ జీవితానికి ఇది చాలా ఖచ్చితంగా ఉండే మాట తల్లి. ఇది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం అమ్మా. ఎందుకంటే ఇది నీ జీవితం కదా, నువ్వు జీవించాలి కదా. నీ జీవితంలో ఎలా ఉండాలి, ఏం జరుగుతుంది, ఎవరి వల్ల ఎలాంటి ఆపద రాబోతుంది, ఎలాంటి సంతోషం నీకు రాబోతుంది, ఎలాంటి మార్పు రాబోతుంది. ఇక అందుకని జీవిత భాగస్వామి ఏం చేస్తున్నారో దానికి గల నష్టం నాకేంటి బాబాని, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం నాకెందుకని అంటున్నావా? నీకు అవసరమే బిడ్డ, అవసరం ఉంది కాబట్టి ముఖ్యంగా నీ కోసం ఈ విషయాన్ని చెప్తున్నాను వినమ్మా. తప్పకుండా విను. అప్పుడే కదా నీ జీవితంలో ఎలాంటి మార్పు రాబోతుందన్న విషయం నీకు తెలుస్తుంది. నీ జీవిత భాగస్వామి అంటే ద్వారా నీ జీవితంలో నీకు సంతోషం వస్తుందా, బాధ వస్తుందా, దుఃఖం వస్తుందా, ఏ మార్పు వస్తుంది, ఏం చెప్పబోతున్నారు బాబాని నువ్వు ఎంతో ఉత్సాహంగా, ఆశ్చర్యంగా, అలానే ఎంతో గందరగోళంగా ఉన్నావు కదా, భయంతో కూడా ఉంటున్నావు. అలాంటి భయాలు ఏవి కూడా పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు తల్లి. దిగులేమీ అవసరం లేదు, ఆనందపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆనందపడాలంటే ఏం జరుగుతుందో తెలియాలి కదా. బాబా నాకు కష్టం వస్తుందని నువ్వు వెంటనే దిగులు పడద్దు బిడ్డ. నిదానంగా కాస్త సమయం కేటాయించు. నీ జీవితం కోసం నీ సాయి ఏం చెప్తున్నారు నువ్వు విన్నప్పుడు తప్పకుండా అన్నీ మారుతాయి. అదేంటో చూడమ్మా. ఇప్పటి వరకు నీ జీవిత భాగస్వామి ఎలా ఉన్నా సరే ఇక రాబోయే కాలంలో వాళ్ళ ద్వారా నీకు ఎన్నో సుఖాలు, సంతోషాలను నీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి.
చెప్పాలంటే నీ జీవితమే కొత్తగా మారుతుంది తల్లి. నువ్వు ఆనందపడేలా జీవిస్తావమ్మా. అప్పుడు వాళ్ళు తాగుతూ తిరుగుబోతుగా ఉన్న ఏ పని పోకుండా, అలానే నీ ఎక్కువ మాటలతో చేతలతో బాధపడుతున్నా సరే, ఎక్కువగా అనవసరమైన మాటలతో నీ మనసు గాయపరుస్తూ నీ బాధలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. జీవితం అనేది అద్భుతంగా ఆనందంగా ఉండబోతుంది. నిన్ను, నీ కష్టాన్ని, నేను నీ యొక్క మంచితనాన్ని, ఆప్యాయత, బంధం విలువను తెలుసుకుని నీ యొక్క బంధం మారిపోబోతున్నారు. నిన్ను ఆప్యాయంగా చూసుకోబోతున్నారు. అది ఆడవారైనా మగవారైనా సరే, నీ భర్తకు నీ భార్య ఎంత ముఖ్యమో అలాగే నీ భార్యకు భర్త కూడా అంతే ముఖ్యమమ్మా. చూడమ్మా, ఒకరినొకరు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటేనే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. భర్త బాగా చూసుకోలేదని దిగులు పడాల్సిన అవసరం లేదు కదా. ఎంతోమంది ఉన్నారు. అలా ఉన్నంత మాత్రాన దూరం చేసుకుని నీ జీవితంలో అద్భుతమైన మార్పు, ముఖ్యంగా నీ యొక్క జీవిత భాగస్వామితో ఎంతగానో మార్పు వస్తుంది తల్లి. ఒకవేళ భార్య ఎంతగానో అంటే చీటికి మాటికి గయ్యాలైనా సరే, చీటికి మాటికి గొడవ పెట్టుకున్నా సరే, ఇంటికి వచ్చేసరికి మనశ్శాంతి లేకుండా ఎలాంటి చికాకులు, చింతలు, అలానే గొడవలు, తగాదాలు, ఇంట్లోకి రావాలంటే భయపడే భార్యలు కూడా భర్తలు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి భర్తలను కూడా మంచి కాలం రాబోతుంది. అలానే భార్యలు కూడా మంచి రోజులు రాబోతున్నాయి. వాళ్ళ కష్టం, కుటుంబం యొక్క విలువ ఉంటే ఎంత మంచిగా ఉంటేనే కదా కుటుంబం అనేది బాగా ఉంటుంది. అలా తెలుసుకుని అంటే ప్రతి ఒక్క భార్య ప్రతి ఒక్క భర్త తెలుసుకుంటే ఇక మీకు ఆనందకరమైన జీవితమేనమ్మా. చూడమ్మా, ఇప్పటి వరకు నీ జీవితం ఒక లెక్క, ఇకపై నీ జీవితం ఇంకో లెక్క. నీ జీవిత భాగస్వామి వల్ల తప్పకుండా నీకు మంచి అభివృద్ధి కలుగుతుంది. అలానే మీరు చేయాల్సిన పనులు తప్పకుండా చేసి తీరుతారు. ఎన్ని అడ్డంకులున్నా సరే నీ యొక్క జీవిత భాగస్వామి అందులో సహాయంగా చేయవచ్చు. కాకపోతే తల్లి, నీ జీవిత భాగస్వామి ద్వారా నీకు మంచి పేరు, గౌరవం, ప్రేమ అన్నీ కూడా దొరకబోతున్నాయేమో. ఇంతవరకు లేని ఆ ప్రేమ చూసి అసలు నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. ఇంత సంతోషాన్నిచ్చిన నీ జీవిత భాగస్వామి నువ్వు ఎంతగానో అభిమానిస్తున్నావు, అలాగే గౌరవం కూడా ఇస్తావు. నీ భార్యని ఎంత ప్రేమగా చూసుకుంటావు కదా. అదే కదా జీవితం అంటే, అదే కదా సంతోషం అంటే. భార్యాభర్తలు భాగస్వాములు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఆప్యాయతగా సర్దుకుపోతూ ఉంటే, సమన్వయంగా ఉంటేనే కుటుంబం అంటే కలకాలం సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే భార్యాభర్తల కుటుంబం అంటే ఆనందం మళ్ళీ నిన్ను చుట్టుముడుతుంది తల్లి. నీకు మంచి జీవితం రాబోతుంది. అలానే నువ్వు అనుకున్న కోరికలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతుంటే నువ్వు నమ్మలేక అంటే చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నీ కళ్ళలో నీరు ఉంటుంది, కానీ అది బిడ్డ బాధ కోసం కాదు, ఆనంద బాష్పాలు, సంతోషం. కాలమైపోయింది కదా, ఇక నువ్వు ఆనందంగా ఉండు. ఇక నీ ముఖంలో మళ్ళీ ఆ చిరునవ్వు తప్పకుండా కనిపించబోతుందమ్మా. నువ్వు నా కోసం వేచి చూస్తావు కాబట్టి ఇప్పుడు నేనే నీ కోసం నీ జీవితాన్ని కొత్త దారిలో కొత్త దీపాన్ని వెలిగించబోతున్నానమ్మా. నువ్వు అనుకున్న ఆశయాలన్నీ కూడా నెరవేరి నిజంగా నువ్వు చాలా చాలా సంతోషంగా ఉంటావు.
దానికి నేను సాక్ష్యం తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.